Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామంలో మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుడు మరి చెప్పినటువంటి ప్రవచనాలు నెరవేర్పు. నేను ఇంతకుముందు వీడియోలో ఒక మాట మాట్లాడటం జరిగింది. ఏంటంటే, కత్తి పట్టినవాడు కత్తితోనే హతమైపోతాడు, లేకపోతే కత్తి పట్టినవాడు కత్తితోనే చంపబడతాడు అన్న విషయాన్ని మరి ఈ ప్రపంచానికి అందరికీ కూడా తెలియచేయటం జరిగింది. సోషల్ మీడియా రూపకంగా మరి తెలియచేయటం జరిగింది. అయితే ఎందుకు ఈ విషయాన్ని నేను తెలియపరుస్తున్నానంటే ప్రియులారా, మరి దేవుడు చెప్పినటువంటి లేఖనం ఏంటి అని అంటే, కత్తి పట్టిన వాడు కత్తితోనే చస్తాడు. అప్పుడు చెప్పాను, ఎప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకు అనంటే ఒక థంబ్నెయిల్ నేను చూశాను. ఏంటి అనంటే, బంగ్లా నమ్మకమైన నమ్మక ద్రోహమని ఒక థంబ్నెయిల్. ఎందుకు ఈ విషయాన్ని పెట్టారు అని అంటే, ప్రియదేవుని బిడ్డలారా, ఒకసారి మనం చూద్దాం.
బంగ్లాదేశ్లో పరిస్థితులు మళ్లీ దిగజారుతున్నాయి. హిందువుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. హిందూ ఆలయాలతో పాటు హిందూ కుటుంబాలపై మూకదాడులు జరుగుతున్నాయి. హిందూ కుటుంబానికి
మరి ఈ విషయాన్ని మనం చూద్దాం.
బంగ్లాదేశ్లో పరిస్థితులు మళ్లీ దిగజారుతున్నాయి. హిందువుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. హిందూ ఆలయాలతో పాటు హిందూ కుటుంబాలపై మూకదాడులు జరుగుతున్నాయి. హిందూ కుటుంబానికి చెందిన మెమిన్ సింగ్ ని అత్యంత కిరాతకంగా కొట్టి చంపింది అల్లరి మూక. తర్వాత మృతదేహాన్ని చెట్టుకు వేలాడదీసి నిప్పు పెట్టింది.
మెమెన్ సింగ్ని అత్యంత క్రూరంగా, కురాతకంగా, క్రూరంగా మరి చంపటం జరుగుతుందని చెప్పి ఇక్కడ చెప్పాను.
రెండోది, బంగ్లాదేశ్లో పరిస్థితులు మళ్లీ దిగజారుతున్నట్లుగా కనిపిస్తుంది. సిచ్యువేషన్ చూస్తూ ఉంటే హిందువుల పరిస్థితి అయితే అత్యంత దయనీయంగా మారినట్లు తెలుస్తుంది. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాజు జాయిన్ అవుతున్నారు. రాజు.
ఎస్ సౌజన్య, మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో ప్రస్తుతం పరిస్థితులు అత్యంత దారుణంగా మారుతున్నాయి. ఏకంగా భారతీయులను టార్గెట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశీలు పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక సింగ్ పైన కూడా అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీలో జరిగినటువంటి కొన్ని స్పీచెస్ ఏవైతే ఉన్నాయో ఆ సమయంలో జరిగినటువంటి కొన్ని ఆందోళనల కార్యక్రమంలో భారతీయులను టార్గెట్ చేస్తూ దాడి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏకంగా అతన్ని చంపేయడమే కాకుండా చెట్టుకు వేలాడదీసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి
చంపేయడం కాకుండా చెట్టుకు వేలాడదీయటం, తర్వాత అగ్నితో కాల్చటం అనేది మరి జరిగింది. దాని విషయంలో చాలా బాధపడటం జరుగుతుంది. ఒక మనిషి ఇలాంటి క్రూరంగా చంపబడడం అనేది చాలా అది పైశాచికతత్వం. ఇలాంటి సంఘటనలు మరి క్రైస్తవ జీవితంలో కూడా జరిగినాయి. ఎంతమంది పాస్టర్స్ని ఈరోజు హిందూ సమాజం అని, భారతదేశం మాదని, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా హిందువులే ఉండాలని చెప్పి, ఓ క్రైస్తవుల్ని కానీ వేరే వాళ్ళని ఉండకూడదని చెప్పి క్రైస్తవ సేవకులను చంపివేయటం జరుగుతుంది. చంపేశారు గతంలో, ఇప్పుడు కూడా జరుగుతుంది. కానీ నేను చెప్పాను ఇంతకుముందు, ఏమని చెప్పానంటే కత్తి పట్టిన వాడు కత్తితోనే. చూడండి, బైబిల్ని కాల్చేసి, బైబిల్ని చించివేసి మరి కాల్చేస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు అంటే ప్రియులారా, గమనించవలసిన మాట ఏంటంటే, మనమందరం కూడా కులమేరే అయినా మతమేరే అయినా కూడా మనమందరం మనుషులం. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకే ప్రభు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఏదైతే నువ్వు తీసుకుంటున్నావో దాని ద్వారా నీవు చంపబడతావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దాని ద్వారానే నువ్వు చంపబడతావు అంటున్నారు. చూడండి, వీడియో ఉంది ఒకసారి. Praise the Lord, hallelujah.
బైబిల్ని ఎంత చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్న ప్రకారంగా చించేస్తున్నారండి, చించేస్తూ ఉన్నారు. చూడండి, మేం క్రైస్తవులు ఏదైతే దేవునిగా భావించి తన గుండెల్లో పెట్టుకున్నారో దాన్ని ఎంత దైనందినమైన పరిస్థితుల్లో వారు మొత్తం చించేస్తూ ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయము. ఈరోజు ఒక హిందువు చంపబడుతున్నారంటే దీనికి వెనకాల దేవుడు చేసిన, చూడండి
సోదరులారా, ప్రియ భారతీయ పౌరులారా, ఇదేనా మత స్వేచ్ఛ ఉన్న భారతదేశం? తెలంగాణ భద్రాద్రి జిల్లా ఇల్లందులో దారుణమైన ఘటన జరిగింది.
చూడండి,
మన క్రైస్తవ సోదరులు కొందరు బైబిల్ను పంపిణీ చేస్తుంటే కొంతమంది మత రాడికల్స్ అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వచ్చి బలవంతంగా బైబిల్ని తీసుకొని రోడ్డు మీద వేసి మంటలు పెట్టారు.
బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు
ఇదేదో అనుకోకుండా జరిగిన యాదృచ్ఛికమైన ఘటన కాదు. ఇది సంకల్పితమైన ద్వేషం, కావాలని వారు చేసిన క్రియ. ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు, మత స్వేచ్ఛ మీద దాడి. చూడండి ఆ యొక్క విజువల్స్.
ఇదంతా కూడా వద్దు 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 అంటే చేసిన పనులేనండి. క్రైస్తవులను చంపారు, సేవకులను నరికారు, సేవకురాలను నరికారు, సేవకురాలు బట్టలు విప్పేసి ఇప్పింపజేసి ఊరేగిచ్చారు. ప్రియులరా, ఇప్పుడు భారతదేశంలో ఉన్న హిందూ ఒక్కరిని చంపితే ఇప్పుడు మీడియా మొత్తం వచ్చేస్తూ ఉంది, మీడియా మొత్తం ప్రశ్నిస్తుంది. ఒక్క హిందూ బిడ్డని చంపితే, నేను చంపటం కరెక్ట్ అనడం లేదు, కానీ అది పైశాచిక తత్వమే. కానీ ఒక్క హిందువుని చంపితే ఈరోజు ఎంతమంది మీడియాలో చేస్తాను. ఆనాడు మరి క్రైస్తవులను సేవకులను హింసించి చంపినటువంటి పరిస్థితి ఎవరు కూడా ఆ రోజు మాట్లాడలేదండి, ఎవరు కూడా. ప్రియులరా చూడండి ప్రియులరా, ఇదంతా కూడా
నమస్తే, welcome to focus. మైనార్టీలే టార్గెట్ గా బంగ్లాదేశ్ లో దాడులు జరుగుతున్నాయి. హిందువులు, హిందూ సంస్థలను దుండగులు లక్ష్యంగా చేసుకుంటున్నారు. చిత్రహింసలకు గురి చేస్తూ సజీవంగా కాల్చేస్తున్నారు.
హిందువులు హిందూ వారిని టార్గెట్ చేస్తున్నారంటున్నారు.
బంగ్లాదేశ్ లో అల్లర్ల వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని హిందూ సంఘాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు హిందువులపై దాడులకు నిరసనగా దేశంలోని పలు ప్రాంతాల్లో నిరసనలు జరిగాయి. ఇదే వాటి స్పెషల్ ఫోకస్.
బంగ్లాదేశ్ అల్లర్లతో అట్టుడుకుతోంది. హిందువులే టార్గెట్ గా ఆందోళనకారులు దాడులకు తెగబడుతున్నారు. మైనార్టీలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. మైనార్టీల భద్రతను కాపాడటంలో తాత్కాలిక ప్రభుత్వం ఫెయిల్ అయింది. దేశంలోని ప్రతి పౌరుడి భద్రతను ప్రభుత్వం కాపాడాలని ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ కోరారు.
ఇదే కాదు ప్రియులారా, ప్రతి ఒక్క దేశము ఈరోజు భారతదేశం మీద పడటానికి కారకులు ఎవరు రానంటే భారతీయుణ్ణి, నేను హిందువుని అని చెప్పుకొని తిరుగుతున్న ప్రతి వారు కూడా కారకులు. ప్రియులారా, ఒక పెద్ద ఎత్తున యుద్ధం జరగబోతుంది. ఒక ఆమె వీడియోలో మాట్లాడుతుంది, పెద్ద ఎత్తున యుద్ధం తీసుకొని రాబోతున్నారు. ట్రంప్ అన్నాడు క్రిస్మస్ రోజునే మరి అనేక మందిని చంపారు. కారణం ఏంటి? ఎవరైనా సరే కత్తి పట్టితే కత్తితోనే వాడు నాశనం అయిపోతాడని ప్రభు మాట్లాడారు. అది చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దలు కావచ్చు, వృద్ధులైనా కావచ్చు, కానీ దేనితో అయినా సరే నువ్వు అది దానితోనే నువ్వు అంతమైపోతావు. ప్రియులారా గమనించండి, ఇప్పుడైనా కూడా మారండి. క్రైస్తవత్వం అనేది ఒక మతం కాదు, కానీ మార్గం. క్రైస్తవము అనంటే వ్యక్తులను మార్చే దేవుని వాక్యము. దేవుడు ప్రజలను దర్శించేటువంటి సందర్భం. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు సువార్త చెప్తున్నాడు అని అంటే వ్యక్తులను రక్షించటానికే కానీ మతము బలవంతంగా మతం మార్పులు చేయటానికి కాదు. ప్రభు మాట్లాడుతున్న మాట కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని ప్రభు పేరిట మనవి తెలియపరుస్తున్న. చాలా యుద్ధాలు ప్రియులారా, చాలా యుద్ధాలు జరగబోతున్నాయి. ఎందుకు ఇదంతా కూడా అనంటే ప్రియులారా, ఒక్కసారి మనం దేవుని ఎదుట, మీరు ఎవరినైతే పూజిస్తున్నారో వారి ఎదుట అదే దేవుడు ఇలాగ చేయమని చెప్పాడా? ఎవరైతే నువ్వు ఆరాధిస్తున్నావో, ఎవరినైతే నువ్వు బొమ్మగా చేసి పూజిస్తున్నావో ఆ దేవుడు నీకు ఇలాగ చేయమని చెప్పాడా? ఒక్కసారి ఆలోచన చేసుకో. మా ప్రభు అయితే అలాగ చేయమని చెప్పలేదు, కానీ ప్రభు మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఇంకా ప్రభు దేవుని వారిని లేపి ఇంకా బలమైనటువంటి సంఘటనలను తీసుకొని వస్తాడని ప్రభు పేరిట మనం తెలియపరుస్తూ, నా పేరు Samuel, SBI colony Nandyal, SBI colony నుంచి మాట్లాడుతున్నా. నా ఫోన్ నెంబర్ 8142211914కి మీరు కాల్ చేయొచ్చు. నేను ప్రతి వీడియోలో, ప్రతి థంబ్నెయిల్లో నా ఫోను నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నా. చాలామంది ఇలాంటి మాట్లాడి ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేయరు. నేను చేస్తున్నా ఎందుకనంటే ప్రతి వారికి కూడా నేను అందుబాటులో ఉంటా. ఈరోజు ఉదయం కూడా ఒక వ్యక్తి ఫోన్ చేసి మరి మాట్లాడుతున్నాడు, ఏమని, ఇవన్నీ మనకు అవసరమా బ్రదర్ అంటే, అవసరమే. విశ్వాసులు తప్పు చేస్తే హెచ్చరిస్తాం, మరి సేవకుడు తప్పు చేస్తే సేవకుడే దేవుని మార్గం విడిచిపెట్టి సైతాన్ మార్గంలోకి వెళ్ళిపోతుంటే సేవకుణ్ణి గద్దించేది ఎవరు? సేవకుణ్ణి బలపరిచేది ఎవరు? నిన్న ఇంకొక వీడియో కూడా పెట్టా. ఒక సేవకుడంట ఏం చేశాడు? ఒక చోట పేదవాళ్ళ స్థలాల చోట సంఘాన్ని కట్టి, చూడండి ఆ వీడియో, సంఘాన్ని కట్టి అదిగో అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తాం అని చెప్పి డబ్బులు తీసుకొని పారిపోయాడంట. ఇది సేవనేనా? ఎందుకు అవసరం బ్రదర్ అంటారు చాలామంది. ఇవన్నీ ఎందుకు మాట్లాడాలను అని అంటారు. మాట్లాడాలి, ఇవే మాట్లాడాలి. వాక్యం చెబుతుంది కదా, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఈ ప్రపంచంలో ఎంతమంది సేవకులే ఉన్నారో అంతమంది నా సహోదరులు సహోదరులు. నేను అందుకే చెప్తున్నా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా? అవసరమా అంటే, అవసరం అంటే ప్రియులరా అవసరమే. పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులకు అవసరమా, నువ్వు నన్ను అవసరమా అని పిల్లోడు ప్రశ్నిస్తే చంప మీద ఇంకొక ఏటు పడినట్లుగా అవసరమే. ఇవన్నీ మాట్లాడాలి. మాట్లాడకపోతే ఇంకా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ వాళ్ళు ఇంకా లేస్తారు. చాలామంది అంటున్నారు, దాని వెనకాల పెద్ద పెద్ద సేవకులు ఉన్నారయ్యా, పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు, ఎందుకు మాట్లాడాలంటే మాట్లాడాలి. మనం చెప్పకపోతే బుద్ధి ఇంకెవరు చెప్తారు? మనమే సేవకులు, క్రైస్తవులమైన మనమే బుద్ధి చెప్పుకొని ఉండాల్సింది బోని ఇంకెవరు చెప్తారు? రేపొద్దున బయట అన్యులొచ్చి బుద్ధి చెప్పేంత వరకు మారరు, అన్యులొచ్చి బుద్ధి చెప్పేంత వరకు మారరు. ప్రియులారా, ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం, ఒక్కసారి ఆలోచన చేద్దాం, మన హృదయాలను పరిశీలించుకుందాం. నేను ఒకరిని ప్రశ్నించటంలే, కత్తి పట్టినవాడు కత్తితోనే చస్తాడు. దేనితో నువ్వైతే దేన్నైతే నువ్వు ఆయుధం చేసుకున్నావో ఆ ఆయుధంతోనే బిడ్డ నువ్వు చస్తావు. ఆలోచన చేయి, ఒక్కసారి ఆలోచన చేయి. ఎందుకనంటే ప్రియులారా, మనమందరం కలిసి ఉంటేనే భారతదేశం బాగుంటుంది. భారతదేశం బాగుంటే ఇతర దేశాలను కూడా బలపరచగలుగుతాం, ఇతర దేశాలను కూడా ఓదార్చగలుగుతాం. కానీ ఈరోజు నీవు నేను బాగలేకపోతే ఇతర దేశాలు మన మీద దండెత్తొచ్చినప్పుడు ఏమీ చేయలేం. కనుక ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రభు పేరిట మన తెలియపరుస్తూ ఈ మాటలు దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్.